South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
Pushpa 2 సినిమా అయితే ఇప్పుడే ప్రేక్షకులు ప్రీమియర్ షో చూసి బయటకు వస్తున్నారు. పుష్ప 2 సినిమా ఎలా ఉందో వాళ్ళు అడిగి తెలుసుకుందాం.
ఎక్స్ట్రాడినరీ సూపర్ ఉంది మూవీ. బాగుంది, బాగుంది, సూపర్ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది. ఫైట్లు, యాక్షన్ అన్ని బాగున్నాయి.
సెంటిమెంట్ ఉందంట, సెంటిమెంట్.
సెంటిమెంట్ కూడా బాగుంది. సెంటిమెంట్
సూపర్ డూపర్ ఉంది. పార్ట్ 3 ఉంది.
ఎక్సలెంట్ ఉంది.
బాగుంది సినిమా. సినిమా మళ్ళీ పార్ట్ 3 అంట, అయిపోగొట్టాల్సింది. పార్ట్ 2 ఓకే, కానీ అయిపోగొట్టాల్సింది.
2 ఎలా ఉంది? పుష్ప 1 బాగుందా? పుష్ప 2 బాగుందా?
పుష్ప 1 బాగుంది.
మీరేం చెప్తారు?
Pushpa 1 very super compare to Pushpa 2.
Super hit, blockbuster.
Part 3 waiting.
Pushpa 1 కి దీనికి తేడా ఉంది.
పుష్ప అంటే కంటే 2నే బాగుంది.
మీరేం
ప్రతి ఒక్క సీన్ హైలైట్.
పుష్ప తగ్గేది లేదు.
బాగుంది, బాగుంది ఓవరాల్.
పుష్ప 2 ఎలా ఉంది?
అంత అంటే second cinema okay okay. Overall గా మూవీ ఏంటంటే, మూవీ ఓవరాల్ గా ఏంటంటే అల్లు అర్జున్ సోలో పర్ఫార్మెన్స్ చేసినాడు.
సినిమాలో ఏం నచ్చింది? అంటే ఫైటింగ్
వన్ కంటే ఫైట్స్ అన్ని బాగున్నాయి. ఓవరాల్ గా సెంటిమెంట్ ఓకే, వర్కౌట్ అయింది.
దీంట్లో సెంటిమెంట్ బాగుంది.
సెంటిమెంట్ వర్కౌట్ అయింది సినిమాది. ఓకే,
అంటే పుష్ప 3 ఉంది అంటున్నారు, నిజమేనా?
పుష్ప 3 ఉందని లాస్ట్ లో చూపించారు. ఓకే, that Pushpa 3 అనేది కొంచెం పుష్ప 2 వరకు ఓకే. పుష్ప 2 వరకు అల్లు అర్జున్ మంచి సోలో పర్ఫార్మెన్స్ చేస్తాడు ఫస్ట్ నుంచి లాస్ట్
పుష్ప 3లో అల్లు అర్జున్ కొడుకు మళ్ళీ పుష్ప 3లో ఉంటారు, నిజమేనా?
అని లాస్ట్ లో చూపించారు, మళ్ళీ చెప్పలేదు అది ఉంటుంది. ఓవరాల్ సినిమా డైరెక్షన్ Sukumar direction.
ఎలా ఉంది?
సూపర్. గంగమ్మ తల్లి జాతర సీన్ అయితే హైలైట్ సినిమాకి.
అంటే ఇప్పుడు
జాతర సీన్ అయితే సీట్లో కూర్చోలేరు.
లాస్ట్ సీన్ చూసావు, ఫైట్ ఎలా అసలు అంటే
పిచ్చి పిచ్చి ర్యాంప్ ఉంది సినిమా అయితే 1000 కోట్లు కొడుతుంది. రాజులకే రాజు పుష్పరాజు.
Allu Arjun action super.
ఎలా చెప్తారు సూపర్ అంటే? ఇప్పుడు ఏం చూసారు కొత్తగా అల్లు అర్జున్?
అల్లు అర్జున్ బ్రహ్మాండమైన యాక్టింగ్, చాలా సూపర్, చాలా బాగా చేశాడు.
అంటే ఇప్పుడు సినిమా పార్ట్ 3 ఉంది ఉందంట.
అవును, పార్ట్ 3 ఉంది.
అంటే పార్ట్ 3లో ఇప్పుడు అల్లు అర్జున్ మళ్ళీ కొడుకు కూడా పార్ట్ 3లో ఉంటాడు.
కొడుకు వస్తాడు, కొడుకు వస్తాడు.
యాక్షన్, అల్లు అర్జున్ యాక్షన్ బాగుంది, ఫైటింగ్స్ బాగున్నాయి, తర్వాత డాన్స్ బాగుంది, స్టోరీ ఎక్స్ట్రాడినరీ ఉంది.
అమ్మవారి వేషం, లేడీ వేషం ఎలా ఉంది?
లేడీది సూపర్ వచ్చింది, చాలా బాగుంది సినిమా. 3 పార్ట్ 3 కూడా ఉంది. Thank you.
ఇదండి ఏదైతే పుష్ప 2 చూసారో ప్రేక్షకులు చాలా బాగుంది. పుష్ప 2 తో పాటు పుష్ప 3 కూడా వస్తుంది. మేము పుష్ప 3 కూడా చూసి మనం ఆనందించామని చెప్పి ఇక్కడ ప్రేక్షకులు తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Camera person Vikas తో కిరణ్, సుమన్ టీవీ, కర్నూలు.